Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? అంతా బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే Flipkartలో ఒక వీల్ చైర్ అనేది తీసుకున్నామండి. దాని కాస్ట్ ఏంటో, అది ఎవరి కోసం తీసుకున్నానో మీరు తెలుసుకోవాలి అంటే ముందుగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్, కామెంట్స్ వల్ల నా ఛానల్ అనేది ముందుకెళ్తుంది. ఫ్రెండ్స్, వీడియో చూస్తున్నారు, లైక్స్ ఇవ్వట్లేదు. ప్లీజ్ ఫ్రెండ్స్, మాలాంటి చిన్న ఛానల్ని సపోర్ట్ చేయండి. నా వాయిస్ కొంచెం కోల్డ్ వచ్చిందండి. ఈ ఫీవర్ కూడా ఉండడం వల్ల వాయిస్ అనేది బాగాలేదు. ప్లీజ్ నా ఛానల్ సపోర్ట్ చేయండి. ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదామండి. చూడండి, ఇది బాక్స్ వచ్చిన తర్వాత ఓపెన్ చేయడానికి నేను మా మనవడు తంటాలు పడుతున్నామన్నమాట. నేను ఓపెన్ చేసేస్తాను నానమ్మ అని చెప్పేసి నాతో పోటీ పడుతున్నాడు. కానీ ఓపెన్ చేయడం కష్టంగా అనిపించిందండి. వాళ్ళు చాలా పర్ఫెక్ట్గా చేశారు ఈ ప్యాకింగ్ అనేది. చాలా టైం పట్టింది ఓపెన్ చేయడానికి. ఇది Flipkartలో చాలా రీజనబుల్గానే వచ్చిందండి. మామూలుగా మేము షాప్స్కి వెళ్ళి తీసుకుందామని రేట్ అడిగితే మాత్రం చాలా కాస్ట్ చెప్పారు. కాస్ట్ వచ్చేసి నైన్ థౌజండ్, టెన్ థౌజండ్ అలా చెప్పారు. ఇంకా బయట ఇంకా కొంచెం తక్కువలో చూద్దామని చెప్పినా సరే ఫైవ్ థౌజండ్ అలా ఉందండి. ఇది ఇంకా ఇలా కాదని చెప్పి నెట్లో తీసుకుంటే బాగుంటుందని చెప్పి మా మరిది గారు చెప్పారండి. ఇంకా ఆయన చెప్పిన మాటకి మేము నెట్లో సెర్చ్ చేయడం చూసాము. అయితే రీజనబుల్గా ఉంది. తర్వాత మనకి ప్రోడక్ట్ కూడా చాలా స్ట్రాంగ్గా చాలా బాగుందండి. ఈ చైర్ అంతా ఓపెన్ చేస్తుంటే నా పక్క నుండి మా మనవడు చూడండి సిజర్తో కట్ చేసేస్తున్నాడు అనమాట. నేను ఓపెన్ చేస్తాను నానమ్మ అని చెప్పి ఎవరికి ఎవరికైనా సో వాడే హడావడి అనమాట. ఈ చైర్ వచ్చేసి three thousand one thirty rupees అండి. Thirty two rupees, three thousand one thirty two rupees అండి. ఇది మనకి నెట్లో మూలాన్ని తక్కువ వచ్చిందనమాట. అదే బయట అడిగితే మాత్రం చాలా రేట్స్ ఉన్నాయి, కాస్ట్ చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇది మా అమ్మగారి కోసం తీసుకున్నామండి. మా అమ్మగారికి లాస్ట్ ఇయర్ పెరాలసిస్ వచ్చిందండి. స్ట్రోక్ రావడం వల్ల కాలు చెయ్యి అనేది మొత్తం లెఫ్ట్ సైడ్ అంతా ఆవిడకి ఇంకా పనిచేయడం మానేసిందండి. అయితే ఇంకా లేవలేదు, కూర్చోలేదు, ఇంకా అంతా మామూలు చైర్లోనే తీసుకెళ్ళడం, తీసుకురావడం, కూర్చోవడం, ఇంకా బాత్రూమ్కైనా దేనికైనా ఎక్కడ తీసుకెళ్ళడం చాలా కష్టమైపోతుంది అనమాట. ఆవిడ లేచి కూర్చోవడానికి కూడా కష్టంగా ఉందండి. అంటే లేచి మనమే కూర్చోబెట్టాలి లేపి, కాకపోతే ఆవిడని వీల్ చైర్ అయితే కొంచెం అటు ఇటు తిప్పడానికి బాగుంటుందని చెప్పి ఇంకా మోషన్ అయినా ఇంకా యూరిన్ అయినా ఏదైనా కూడా మనకి ఈ ఇక్కడ మనకి కబోర్డ్స్ అవి ఉన్నాయండి చైర్కి. ఆ చైర్లో చేయొచ్చు అనమాట ఆవిడ.
ఇదిగో చూడండి, ఇలా ఉంటుంది అనమాట ఈ చైర్ అనేది. ఈ ఇలా మా చిన్నబాబు చెప్తున్నాడు అనమాట. అంటే నాకు కొంచెం సెట్ చేయడం నాకు కన్ఫ్యూజ్గా అనిపించిందండి. ఇంకా ఇలా మొత్తం సెట్ చేసిన తర్వాత మా అమ్మగారికి ఇంకా తీసుకెళ్ళి ఇవ్వాలన్నమాట అండి. ఇది స్టీల్ తీసుకున్నామండి. కబోర్డు వచ్చి గ్రే కలర్ అనమాట. ఇలా అయితే బాగుంటుంది, స్టీల్ అయితే తుప్పు పట్టకుండా ఉంటుంది అని చెప్పి పనావిడ చెప్పింది. ఇలాంటి చైర్ ఉంటే బాగుంటుందండి, నేను ఇది కష్టమైపోతుంది నాకు మామూలు చైర్లోనే అని చెప్పేసి అంటే అప్పుడు ఈ చైర్ అనేది తీసుకున్నాం అనమాట. ప్రోడక్ట్ అయితే చాలా బాగుందండి. చూసారా ఫ్రెండ్స్, ఇది వీడియో అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అదే ఎవరికైనా ఉపయోగపడుతుందంటే షేర్ చేయండి. Thanks for watching.